ప్రతినిధి బృందం ప్రాతినిధ్యం మేరకు గౌరవ సెంట్రల్ మినిస్టర్ IT శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం చాలా అవిరామ కృషి చేసి మనం మన తపస్ మరియు సోదర సంఘాలు బలపరిచిన మన మల్క ఉపాధ్యాయ సమస్యల పట్ల పోరాటం చేస్తూ మనం వెన్నంటి ఉంటాడనడంలో సాధనకు మలుపు. దయచేసి రండి. మల్క కొమురయ్య సార్ గారి గెలుపు ఉపాధ్యాయ సమస్యల సాధనకు మలుపు. Thank you sir. ఇది కార్యక్రమాన్ని.
ప్రైమరీ స్కూల్లో చదువు థర్డ్ వరకు చదువుకొని నెక్స్ట్ అక్కన్నపేటలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో టెన్త్ చదివాను. తర్వాత కరీంనగర్లో సైన్స్ కాలేజీలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి తర్వాత ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్, సివిల్ ఇంజనీరింగ్ చేసి తర్వాత బిజినెస్లో రావడం అయింది. దాని తర్వాత నైంటీ ఫోర్లో ఫస్ట్ స్కూల్ స్టార్ట్ చేశాము. ఒక ఫార్టీ థౌసండ్ స్టూడెంట్స్ నుంచి ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్ స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు అన్ని కలిపి. అయితే భాజపా పార్టీ తర్వాత తపస్సు అండ్ అదర్ యూనియన్స్ అన్నీ కలిపి వాళ్ళంతా నన్ను బలపరిచారు can election candidature కొరకు. కాబట్టి ఇప్పుడు అందరూ చెప్పారు, చాలా సమస్యలు ఉన్నాయి టీచర్స్కు. ఆ టీచర్స్ సమస్యలు అన్నింటినీ మనం కొట్లాడి సాధించుకోవాలి. అందులో ఇంతకుముందు ముగ్గురు ఎమ్మెల్సీలు గెలిచారు, వాళ్ళందరూ కూడా గవర్నమెంట్లో కలిసిపోయారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఈ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేస్తారని మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళు కూడా పెట్టలేదు. తర్వాత కొంతమంది యూనియన్స్ స్ట్రైక్ చేస్తే స్ట్రైక్ కూడా కాల్ ఆఫ్ చేసి వాళ్ళకు శాలరీస్ కూడా ఇవ్వలేదు. కాబట్టి సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా లాస్ట్ ఫార్టీ ఇయర్స్లో ఈ ఎడ్యుకేషన్ కనెక్టెడ్ కనెక్షన్ ఉంది కాబట్టి నాకు అన్నీ తెలుసు.
సమస్య ఎక్కడ వచ్చిందంటే ఎక్కడైతే బడ్జెట్ అలొకేషన్ తగ్గిపోయి, రెండవది గవర్నమెంట్కు ఏ ప్రాబ్లం సార్ట్ అవుట్ చేయాలి అనే ఉద్దేశం లేకపోవడంతో ఈ సమస్యలు పెరిగిపోయాయి. ఈ సమస్యల తరఫున ఇంతవరకు పోట పోరాడింది బీజేపీ పార్టీ, బీజేపీ లీడర్స్ మాత్రమే. సంజయ్ గారు దానిలో త్రీ వన్ సెవెన్ కింద జైలుకి వెళ్ళారు. అదే ఇష్యూస్లలో ఫైనాన్స్ ఇష్యూస్ ఉన్నాయి, నాన్ ఫైనాన్స్ ఇష్యూస్ ఉన్నాయి. నాన్ ఫైనాన్స్ ఇష్యూస్ గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంటే అవన్నింటినీ సార్ట్అవుట్ చేయొచ్చు. అందులో ఈ ట్రబుల్ ఎక్కువ చేయాలని త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రతి టీచరు ఆ త్రీ వన్ సెవెన్తోని వన్ ఫిఫ్టీ కిలోమీటర్ వరకు రోజు ట్రావెల్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీ సమస్యలన్నీ నాకు తెలుసు. మీ సమస్యలన్నింటినీ మీరు నన్ను ఎన్నుకుంటే, మీరు అందరూ చెప్పించి నాకు ఓటేసి గెలిపిస్తే నేను, మీరందరూ తపస్సులు, బీజేపీ పార్టీ, సెంట్రల్ గవర్నమెంట్ కూడా బీజేపీ పార్టీ ఉంది, ఇక్కడ కూడా స్టేట్ గవర్నమెంట్తోని మన నంబర్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నంబర్ పెరుగుతుంది. కాబట్టి మనం కంటిన్యూగా ఫైట్ చేసి మీ సమస్యలన్నిటికీ సాధించవచ్చు. ఫైనల్గా సొల్యూషన్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి మనం ఫండ్స్ తీసుకురావాలి కొన్ని. అప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మనం అడాప్ట్ చేస్తే కొన్ని సమస్యలకు పరిష్కారాలు ఉన్నాయి. అట్లే స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ ఇంక్రీజ్ చేసుకొని ఈ ఫైనాన్స్ నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ను మనం కొట్లాడుకొని సాధించుకోవాలి. దాని కొరకు నేను మీ వెంట ఉంటానని, తర్వాత మీ ఈ ఉమ్మడి డిస్ట్రిక్ట్స్లో మనం ఒక ఆఫీస్ లాగా పెట్టుకొని మీ అందరికీ దగ్గరలో గ్రీవెన్స్ అని తీసుకొని కంటిన్యూగా మీ మీతో ఫాలోఅప్ చేసుకుంటూ మీ సమస్యలకు ఫైట్ చేస్తానని కోరుకుంటాను. Thank you.
ఇంకేమన్నారు? వచ్చిన ఆరు నెలల లోపలనే పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేస్తామన్నారు. ఎక్కడున్నాయి? యథాస్థితిలో ఉన్నాయి. మరి ఇటువంటి సమస్యలను అడిగేటువంటి యొక్క అవకాశం ఎవరికి ఉంటది అని అంటే ఉపాధ్యాయ సంఘాలకు ఉంటది, టీచర్ ఎమ్మెల్సీకి ఉంటది, శాసన సభ్యులకు ఉంటది, ప్రతిపక్షాలకు ఎక్కువగా ఉంటది. మరి అటువంటి ప్రతిపక్షం అయినటువంటి బీజేపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్యని గెలిపించుకోవాలా గెలిపించుకోవద్దా మీరే ఆలోచన చేయండి. ఎందుకంటే ఏదైనా ఒక సంఘం నుంచి నిలబడితే ఆ సంఘం ఉన్నటువంటి వ్యక్తి గెలిస్తే ఎక్కడ పోతాడో మనకు తెలుసు. ప్రభుత్వ పక్షాన చేరుతాడు, ప్రభుత్వ పక్షాన చేరి సమస్యల గురించి అడుగుతాడా? అడిగిన ప్రశ్న ప-, పరిస్థితి. కాబట్టి అటువంటిని గెలిపియాలనా? ఒక జాతీయ పార్టీ, సెంట్రల్లో పార్టీ ఉంది, గవర్నమెంట్ ఉంది, ఇక్కడ కూడా రాష్ట్రంలో ఉంది.
శాసన సభ్యులు ఉన్నారు అంటే ఒక విషయాన్ని ప్రస్తావించినప్పుడు శాసన మండలితో పాటు శాసనసభలో కూడా రేకెత్తించడానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తులను ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే గతంలో గెలిచిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పక్షాన చేరి వారి యొక్క సొంత లాభం కోసమే, లబ్ధి కోసంకి, పైరవి కోసంకి పనిచేసిండ్రు. కానీ నిజంగా ఉపాధ్యాయ సమస్యల గురించి ఎప్పుడు కూడా పని చేయలేదు. అది కూడా ఆలోచన చెయ్యండి. మరి మల్క కొమురయ్య గారు గెలిచిందనుకోండి, మరి ప్రభుత్వ పక్షానికి పోతాడా? పోవడానికి అవకాశం ఉందా? ఎట్టి పరిస్థితుల పోడు. ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలో ఉంటాడు, ఖచ్చితంగా సమస్యల గురించి మాట్లాడతాడు. చాలా మంది అంటుంటారు, ఇంగ్లీష్లో ఒకటి ఉంది, the more you speak the less I understand అని. అంటే ఎక్కువ మాట్లాడితే తక్కువగా అర్థమవుతుంది అని, అంతే కదా. కాబట్టి సార్ ఎక్కువ మాట్లాడడు, తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ పని చేస్తాడు. అది సార్ యొక్క స్పెషాలిటీ. అందుకంటే చాలా మంది అంటుంటారు కూడా, ఇంకొక విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి, సార్ టీచర్ కాదు కదా అని కూడా అంటుంటారు, సార్ కార్పొరేట్ కదా అని అనుకుంటారు. కానీ సార్ ఒక బీద కుటుంబంలో ఉండి స్థాయికి వచ్చిందంటే ఎంత హార్డ్ వర్క్ ఉండాలి, ఆ స్థాయి చేరుకోవడానికి ఎంత ఉండాలి. మరి yes, is not a teacher, but he can recruit the teachers, he can make them to how to teach the teach students అనే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి అన్ని రకాలుగా ఆలోచన చేసినటువంటి ఒక ఎడ్యుకేషన్ పైన ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తిగా ఒక టీచర్ ఎమ్మెల్సీ అయితే నా యొక్క కాన్స్టిట్యున్సీ లోపల నేను పుట్టి పెరిగిన ప్రాంతం లోపల ఉపాధ్యాయులకు విద్యారంగానికి సేవ చేయాలనే ఒక దృక్పథంతో ఒక ప్లాట్ఫామ్ ఉండాలనే ఉద్దేశంతోనే టీచర్ ఎమ్మెల్సీగా ఎంటర్ అయినట్లుగా మనకు తెలిసింది. అదే సార్ ముందర మీ ముందు కూడా చెప్తున్నాను. కాబట్టి ఒక ఎడ్యుకేషనిస్టుగా, ఒక నాలెడ్జబుల్ పర్సన్గా, ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక డైనమిక్ ఎగ్జిక్యూటివ్ పర్సన్గా ఇవన్నీ చేయగలుగుతాడు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనం కొమురయ్య గారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది.